ఈ ధ్యాన పరిచయం హైదరాబాద్ వచ్చిన తర్వాత శ్యామ్ సుందర్ అనే ఒక బాబు అక్కడ ప్రేమ విజయనగర్ కాలనీ రైల్వే ట్రాక్ దగ్గర 40 వండర్స్ క్లాసులు పెడుతున్నారు. పాంప్లెట్లు పంచుకుంటూ వెళ్తున్నారు అనమాట. వెళ్తుంటే నేను కూడా బయట చల్లగాలికి బయట కూర్చున్నాను. అప్పటికి మా రెండో అమ్మాయి వివాహం అయిపోయింది. మధ్య అమ్మాయి, నాకు ముగ్గురు అమ్మాయిలు. మేనమామతోటి మా అమ్మగారి తమ్ముడితోటే నాకు వివాహం జరిగింది. అట్లా ఇంకా ముందైతే రెండో అమ్మాయి పెళ్ళి నాలాగానే నాకు 14, 15 మధ్యలో అయితే ఒక 16 అయింది. అట్లా ఇంకా అట్లా ఆ బాబా పూజ మామూలుగా గృహిణిగా నా ధర్మాలను నేను నిర్వర్తిస్తూ చేతనైనంత వరకు కూడా ఫస్ట్ నుంచి కూడా ఎవరికైనా కూడా నాలుగు మంచి మాటలు చెప్తూ, ఎవరైనా నాలుగు మంచి మాటలు చెప్తున్నప్పుడు వింటూ అవన్నీ కూడా ఆచరణలోకి తీసుకుంటూ నా జీవన శైలి కొనసాగుతుంది అనమాట. అయితే ఆ రోజు ఈ ధ్యానం అంటే ఏంటి, కొత్తగా ధ్యానం అంటే ధ్యానము అంటే ఏంటి, మన రోజు పూజలు ఇవన్నీ ఉపయోగించుకొని దానిని 10 మందిని మనకి పంచుదాము అని అనుకున్నాను. అనుకుని ఇంకా మరి నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చే ఆయన రానిచ్చేవాళ్ళు కాదు, ఇంట్లో నుంచి బయటకు రానిచ్చేవాళ్ళు కాదు, ఏది కావాలన్నా తనే తీసుకొచ్చేవాడు. కాబట్టి ఇట్లా నేను మా ఇంటి ఆవిడని అడిగాను, ఇట్లా పలానా చోట మనకి ధ్యాన క్లాసులు పెడుతున్నారట, కొంచెం అది నాకు తీసుకెళ్ళి చూపించండి, అడ్రస్ చూపిస్తే నేను రేపటి నుండి ఆ క్లాసులకు వెళ్తాను, అవి 10 మందికి ఉపయోగపడదాం, మనం పంచుకున్న దాన్ని 10 మందికి దాన్ని పంచుకుని పెంచుదాము, మనం పంచుకున్న జ్ఞానాన్ని 10 మందికి పెంచుదాము అని చెప్పి ఆవిడ అడిగాను. అడిగితే ఆవిడ ఏమన్నారంటే, మీరు ఆల్రెడీ వృత్తిరీత్యానే మీరు బ్రాహ్మణులు కాబట్టి మీకు ఆల్రెడీ అన్ని విషయాలు మీకు తెలుసు, రోజు కూడా గంటల తరబడి 2 గంటలు 3 గంటలు ఆ బాబా సన్నిధిలో గడుపుతారు, ఇంకా అంతకు మించిన ధ్యానం అంటూ ఏమున్నది అని ఆమె ఎదురు ప్రశ్న వేశారు. సరే, ఇంక నేనేం మాట్లాడకుండా ఆ పాంప్లెట్లు ఇచ్చినప్పుడు ఆ పత్రిసారి కళ్ళల్లోకి అలాగే చూస్తూ, సరే నాకు ఇది ప్రాప్తం ఉంటే తప్పకుండా మా కాళ్ళ ముందుకు వస్తుంది, ప్రాప్తం లేకపోతే వదిలేద్దామని చెప్పి అనుకున్నాను. అనుకొని అలా కళ్ళు మూసుకొని పడుకున్నాను అనమాట. పడుకున్నప్పుడు ఇంకా ఆవిడ వచ్చి పదండి చూపిస్తాను అని చెప్పి అన్నారనమాట. ఎన్నింటప్పుడు 8:35 తెల్లవారితే క్లాసులు మొదలు. సరే ఇంకా అందరి తన భాగ్యం అని చెప్పని నాకు తోడు ఒక అమ్మాయికి ఆ రైల్వే ట్రాక్ దగ్గరికి కనీసం 3.5 కిలోమీటర్లు ఉంటుంది కాలినడక, ఆటోలు గీటలు ఏమన్నా నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి అట్లా అనమాట. ఇక అది చూసి వచ్చాను. చూసి వచ్చి ఇక తెల్లారి లేచి పొద్దున్నే స్నానం చేయాలి, స్నానం చేయకపోతే రానిరేమో అక్కడికి అని చెప్పని 3:00కల్లా లేచి స్నానం చేసి అమ్మాయి కూడా డ్రెస్ మార్చి పాలు కాసిన సీసాలో పోసుకొని బ్యాగ్లో 2 బట్టలు పెట్టుకొని ఇంకా అక్కడికి బయలుదేరాను. బయలుదేరితే మా వారు అన్నారు, ఈ ధ్యానాలు ధ్యానాలు ఏం అవసరం లేదు, వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు ఇష్టం ఉండదు, వెళ్తే మాత్రం ఇంట్లో గొడవ జరుగుతుంది. ఏదైనా అందువల్ల కానీ అక్కడికి వెళ్ళగానే బాడీ అంత తెలియని వైబ్రేట్తో నిండిపోయింది. నిండిపోయి అసలు నాకు తెలియని స్థితిలో అనమాట. ఆ 2.5 గంటలు కూడా అసలు అసలు నిమిషాల్లాగా గడిచిపోయింది అనమాట. గడిచిపోయి అప్పుడు వయసు చిన్న వయసే కాబట్టి చక్కగా కాళ్ళు పసిపట్లు వేసుకుని కింద కూర్చున్నాం. ఇక చెప్పాను. చెప్పిన తర్వాత ఇక ఎందుకో నాకు తెలియకుండానే చాలా హాయి అనిపించింది. అంతకుముందు నాకున్న ఈ ఆరోగ్య సమస్యలకి ప్రతిరోజు కూడా గార్డినల్ ట్యాబ్లెట్లు 50 mg 3 పూట్ల 3 వేసుకునేదాన్ని. ఈ పెయిన్స్ తగ్గటానికి ఇంకా, ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి ఇంకా ఇవన్నీ కూడా అనమాట. ఎన్ని వేసుకున్నా కూడా తగ్గేది కాదు. కానీ ఆ బాబా దగ్గర కూర్చుని ఆ కసేపు మాత్రం చాలా ప్రశాంతంగా ఉండేది. చక్కగా బాబాకి స్నానం చేయించడం, మళ్ళీ గంధము పూలు ఇవన్నీ పెట్టడం, పెట్టి ఆయన అలంకారం చేయడం, కాసేపు అలాగే కూర్చొని కళ్ళు మూసుకొని అలాగే కూర్చోటం అట్లా చేస్తుండేవారు. ఆ చేస్తున్నంతసేపు కూడా ఏమీ అనిపించేది కాదు. మనసంతా కూడా తెలియని హాయితో నిండిపోయింది. ఇక ఇప్పుడు అనుకున్నాను, ఇదేంటి ఇప్పుడు ఇంత హాయిగా ఉంది, పూజ గీజ ఏం చేయకుండానే శరీరం అంతా కూడా దూది పింజలాగా గాలిలో తేలిపోతుంది ఏంటి అంటే, ధ్యానం అంటే ఇదా, ఈ స్థితిని ధ్యానం అంటారా అని అనుకున్నాను అనమాట. సరే ఇంకా అట్లా ఒక 15 డేస్ మా వారు ఫస్ట్లో అభ్యంతరం పెట్టినా తర్వాత రోజుల్లో అభ్యంతరాలు ఏం లేవు. ఒక 2-3 రోజులు ఏవో గొడవలు జరిగినాయి ఇంట్లో. ఇంకా అయినా కూడా నేను పాపాయిని తీసుకుని వెళ్ళిపోతుంది కానీ ఆ పిల్ల కూడా నాకేమి ఇబ్బంది పెట్టేది కాదు, అట్లా వెళ్తుండేదాన్ని. ఒక 15 రోజులు నేను వెళ్ళేటప్పటికి ఇంకా నాకు అనిపించింది, ఒకరోజు ఆ క్లాసులో కూర్చునేటప్పుడే నేను అనుకున్నాను, ఈ టాబ్లెట్లు ఇక్కడ నుంచి వాటి నుంచి వేసుకోకూడదు.